Hello friends, I'm Sunil from Pragna Spoken English Institute. Friends, ఈరోజు మనం సెషన్ చూసే ముందుగా ఒక్కసారి ఈ పిక్చర్ చూడండి. ఎస్, ప్రజెంట్ వరల్డ్ ఎలాగే ఉంది అని అనిపిస్తుంది నాకు నిజంగా. చూడండి ఒక్కసారి, పీపుల్ టుడే. ఓకే, ప్రజలు ఎలా ఉన్నారంటే చూడండి, ఒక అతను ఎడారిలో ఉన్నాడు. అయితే తనకి ఇటువైపున ఇంటర్నెట్ ఉంది. ఓకే, సో ఇటువైపున వాటర్ ఉంది. కానీ తను ఎటువైపు మొగ్గు చూపుతున్నాడు తెలుసా? ఇంటర్నెట్ వైపే మొగ్గు చూపుతున్నాడు. వాటర్ వైపు అంటే జీవం వైపు రావట్లేదు. మరి మన పరిస్థితి ఎలా ఉంది? మనం జీవం వైపు వెళ్తున్నామా, నీటి వైపు వెళ్తున్నామా, లేకపోతే మనం ఈ ఇంటర్నెట్ అంటూ ఈ సోషల్ మీడియా అంటూ దీని వైపు వెళ్తున్నామా? ఓకే, ఫోన్స్ అంటూ నేను నిజంగా ఒక్కసారి ఆలోచించండి. మోస్ట్ ఆఫ్ the time మనం మొత్తం సమయం అంతా దేనికి వెచ్చిస్తున్నాం, దేనికి గడుపుతున్నాము? ఓకే, నీటి వైపు వెళ్తున్నామా లేకపోతే ఈ యొక్క ఇంటర్నెట్ వైపు వెళ్తున్నామా? నిజంగా a picture speaks more than words అంటే అది నిజమే కదా. ఎస్, ఈ పిక్చర్ ఎంతగా మాట్లాడుతుందో కదా మనతో. ఎనీవేస్, మరి ఇప్పుడు మన సెషన్లోకి వెళ్ళిపోదాము, ఒక్కసారి చూద్దాం. ఎస్, ఈరోజు మన యూసేజ్ చూడండి ఫ్రెండ్స్, మళ్ళా చెప్తున్నాను. ఎస్, చిన్న చిన్న పదాలు నేర్చుకోవడం కాదు, సెంటెన్సెస్ నేర్చుకుందాం. థింక్ ఇన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్లోనే ఆలోచించండి. ఓకేనా? ఇంగ్లీష్లోనే ఆలోచించి ఇంగ్లీష్లోనే సెంటెన్స్ ఫార్మేషన్ చేద్దాం. నెక్స్ట్ వచ్చిన తర్వాత క్వశ్చన్స్ కూడా దీని నుంచి మనం పిక్ చేద్దాం. Okay friends, repeat after me. నా తర్వాత రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, పది సార్లు అయినా సరే వచ్చేంత వరకు ఇది చెప్పాలి. ఓకేనా? అది వచ్చేసిన తర్వాత అప్పుడు దాని నుంచి ఏమేం క్వశ్చన్స్ వస్తాయో జాగ్రత్తగా చూడండి. I met my close friend after many years. నా క్లోజ్ ఫ్రెండ్ని చాలా సంవత్సరాల తర్వాత నేను కలిశాను. And I felt very happy to see him. నేను వాడిని చూసిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. హవెవర్, హవెవర్ బట్ ప్లేస్లో హవెవర్ అన్నాను అంటే కానీ he couldn't spend much time with me. Couldn't అంటే అతను నాతో ఎక్కువ సమయం గడపలేకపోయాడు, లేకపోతే మేము అసలు ఎక్కువ సమయం ఉండలేకపోయాము. Okay, I will invite him for lunch tomorrow. రేపు నేను వాడిని లంచ్కి మా ఇంటికి ఇన్వైట్ చేస్తాను. So we can spend more time together. ఇక రేపు మేమిద్దరం కూడా ఎక్కువ సమయం స్పెండ్ చేస్తాము, గడుపుతాము. ఫ్రెండ్స్, ఇది ఒక్కసారి చదివితే కాదు, ఒక టూ త్రీ టైమ్స్ రీడింగ్ ఇస్తే అప్పుడు మనకి చాలా ఈజీగా వస్తుంది. ఒక్కసారి చూద్దామా? Yes, I met my close friend after many years and I felt very happy to see him. However, he couldn't spend much time with me. నాతో ఎక్కువ సమయం గడపలేదు. I will invite him for lunch tomorrow. So We can spend more time together. రేపు మేము ఎక్కువ సమయం గడుపుతాం ఇద్దరం. My dear friends, మళ్ళా ఇంకొకసారి అలా ఒక ఫైవ్ టైమ్స్ మీరు చదవండి. చదివిన తర్వాత మీరు ఈజీగా అది మైండ్లో ఫీడ్ చేస్తారు, సమయం వచ్చినప్పుడు యూస్ చేస్తారు. Okay, I met my close friend after many years and I felt very happy to see him. తను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. However, he couldn't spend much time with me. I will invite him for lunch tomorrow and we can spend more time together. So చూసారు కదా, మరి ఇప్పుడు దీని నుంచి మరి క్వశ్చన్స్ పిక్ చేద్దామా? ఎస్, చూడండి ఒక్కసారి. Yeah, when did you meet your friend? మీ ఫ్రెండ్ని ఎప్పుడు కలిశారు? ఫస్ట్ క్వశ్చన్ అది కదా. So how did you feel when you met him? నువ్వు అతన్ని కలిసినప్పుడు నువ్వు ఎలా ఫీల్ అయ్యావు? And how did he feel even? నీ ఫ్రెండ్ ఎలా ఫీల్ అయ్యాడు? ఇలా ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారో నాకు తెలియదు. ఇంచుమించు టెన్ క్వశ్చన్స్ పిక్ చేయగలరా? ట్రై చేయండి, ఆన్సర్స్ కూడా. ఓకే ఫ్రెండ్స్, నా తర్వాత చెప్పడమే కాదు, మీరు ఇది చూడకుండా చెప్పడానికి కూడా ట్రై చేయండి. ఓకే, సో మరి ఇంకొక యూసేజ్ చూద్దామా? Yes, I went to the market to buy some vegetables. నేను మార్కెట్కి వెళ్ళాను కొన్ని వెజిటబుల్స్ తీసుకుందామని. ఎప్పుడు? Yesterday. Okay, but I lost my money on the way. కానీ మధ్యలో నేను నా మనీ పోగొట్టుకున్నాను. I search every nook and corner. Every nook and corner అంటే దాని అర్థం ఏంటంటే నలుమూలలా వెతికాను, అంటే అన్ని చోట్ల వెతికాను. ఆల్ ఓవర్ the map అనొచ్చు, లేకపోతే ఎవ్రీ నూక్ అండ్ కార్నర్ అనొచ్చు. అంటే దాని అర్థం ఏంటంటే అన్ని చోట్ల వెతికాను. బట్ కుడెంట్ ఫైండ్ it, నేను అది నాకు దొరకలేదు. I felt very bad, నేను చాలా బాధపడ్డాను. ఫ్రెండ్స్ చూసారు కదా, మరి ఇది నా తర్వాత మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి. I went to the market to buy some vegetables yesterday. I went to the market to buy some vegetables yesterday, but I lost my money on the way. కానీ నా మార్గం మధ్యలో నా మనీ పోగొట్టుకున్నాను. I search every nook and corner, but I couldn't find it. Really I felt very bad. నేను చాలా బాధపడ్డాను. ఫ్రెండ్స్, మరి దీని మీద కొన్ని క్వశ్చన్స్ పిక్ చేస్తారా? Yes, where did you go yesterday? First question, where did you go yesterday? Okay, మరి ఇంకా ఏం చెప్పొచ్చు? Did you buy vegetables? Did you buy vegetables? మరి మీరు వెజిటబుల్స్ కొన్నారా? రెండు నేను అడుగుతున్నాను. సో రెస్ట్ ఇంకా తక్కిన క్వశ్చన్స్ మీరు అడగండి. ఓకేనా? ఫైన్. ఇంచుమించు టెన్ క్వశ్చన్స్ నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆన్సర్స్ కూడా ఇదంతా కూడా మీరు చూడకుండా చెప్పాలి. అంటే ఈరోజు మీరు ఇంచుమించు ఎస్ టూ యూసేజెస్ నేర్చుకున్నారు. ఇంచుమించు ట్వంటీ ట్వంటీ క్వశ్చన్స్ అడగగలిగారు. ఫ్రెండ్స్, ఇలా నేర్చుకుంటే ఎనిమిది నిమిషాల్లో ఇది మీరు నేర్చుకోగలిగారు. My dear friends, మర్చిపోకండి, you can do that, మీరు చేయగలరు. ఇలాగే నేను మీతో ప్రతిరోజు టచ్లో ఉండడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో మరి క్లాస్ ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ వచ్చిన తర్వాత మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు చాలా అవసరం. ఇలాంటి క్లాసెస్ నేను ఎన్నో చేయాలంటే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు చాలా అవసరం. మీరు ఎలా ఫీల్ అయ్యారో కూడా నాకు తెలియచేయండి, ఓకేనా? సో మరో సెషన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ సునీల్.